అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ ఆఫ్టర్నూన్. సాయిబ్ అన్న కార్ మాత్రం మెరిసిపోతుంది అనుకుంటారా? మెరిసిపోతుంది. అది బ్రేక్ కోసం వచ్చింది ఆఫీస్ కాడికి. ఎక్కడ వచ్చినా మనం మాట్లాడుతూనే ఉంటాం, మనకు సపోర్ట్ అయితే కార్ కావాలి. బట్ వీడియోలోకి వెళ్దాం, లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ మహబూబ్ నగర్ లోకల్ నుండి Tata Vista model 2011 diesel variant, second owner car. ఈ కార్ని అయితే పెట్టారు. Power steering, all power window, AC chill ఉంది. బట్ పోతే టైర్స్ వచ్చేసి ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ 70-80% టైర్స్ ఉన్నాయి. అన్న కొంచెం స్టార్ట్ చేయకన్నా. బట్ పోతే ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. 1,35,000 kilometers reading తిరిగింది. 2011, 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. లోపల టచ్ స్క్రీన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉందన్న. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ 1 ల్యాక్ అన్నారు, 95 అన్నారు. మనమైతే 82,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ చెప్పినాం. డన్. 82,500లో తగ్గింపు ఉంది. Tata Vista 2011, 2026 వరకు ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. లోపల టచ్ స్క్రీన్ సిస్టమ్, బట్ పోతే లెదర్ సీటింగ్ ఉంది. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఓ పెద్ద మనిషి మొత్తం పోతనే ఉంటారు ఇక వినరు ఆఫీస్ కాడ. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా. దీని ప్రైస్ 82,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number 8247501777 number pics పెట్టండి. మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. మీకోసం ఎక్కడున్నా వీడియోలు అప్లోడింగ్ అయితేనే ఉంటాయి. ఇక ఏం చేస్తాం, ఆఫీస్ కావాలన్నా ఎక్కడున్నా టైం టైం అయితే వీడియోలు అయితే అప్లోడింగ్ అయితేనే ఉంటాయి. తగ్గేదిలే. ఉంటా రైట్. బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే రైట్ అన్న.
Tata Vista model 2011 diesel variant model 2011. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ మహబూబ్ నగర్ లోకల్ నుండి పెట్టారన్న. బట్ పోతే power steering, all power window, but పోతే ఏసీ వర్కింగ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, లోపల టచ్ స్క్రీన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? టైర్స్ వచ్చేసి ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ 70-80% టైర్స్ ఉన్నాయి. ఇంజన్ ఎక్సలెంట్ ఉంది. 1,35,000 kilometers reading తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. 18-20 ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. డీజిల్ వేరియంట్. ఓకేనా? మహబూబ్ నగర్ లోకల్లో ఉంది. 2011, 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. న్యూ ఎక్సైడ్ బ్యాటరీ కూడా ఉంది. ఓకేనా? దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ 1,10,000, ఫైనల్గా 95 అన్నారు. మనమైతే 82,500, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. లోపల టచ్ స్క్రీన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, చూడొచ్చు. రివర్స్ పార్కింగ్ క్యామ్ కూడా ఉన్నట్టుంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ అంటున్నారు. 82,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది అన్న. 95,000 ఎక్స్పెక్ట్ చేసిరు. మహబూబ్ నగర్ లోకల్. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Tata Vista, power steering, all power windows ఉన్నాయి అన్న.
AC working ఉంది. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. మన ఛానల్లో ఏదున్నా చాలా తక్కువలో పెడతాం. ఎందుకంటే లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లె అల్లులు కోడలు అందరు కార్లు తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే ఇది మహబూబ్నగర్ లోకల్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లె అల్లులు కోడలు అందరు కార్లు తిరగాలి, తగ్గేదలే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. కార్ అయితే Tata Vista model 2011, 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. పవర్ స్టీరింగ్, 4 4 పవర్ విండోస్ ఉన్నాయి, ఏసీ వర్కింగ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, న్యూ ఎక్సైడ్ బ్యాటరీ ఉంది. ఓకేనా? ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లె అల్లులు కూడా అందరు కార్లు తిరగాలి. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్.